இருக்கும். <laughs> <Noise/> <laughs>

नक्ट <laughs> <99 99 laughs> అలా అని చెప్పుకునే న్యాయం చేయండి పోలీసులు చేపిస్తారు మీరు చేస్తారు వీళ్ళనుకోండి అన్ని నీరు తెప్పిస్తున్నాడు ఇద్దరికి మేము నేనున్నా మీ వెనక అన్ని నీరు టీడీపీ బూందాగా ప్రోత్సహిస్తున్నాడు పంచాయితాడు వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోచాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ నాకేం కక్ష వెళ్ళేవు వాడి మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీసుకుపోతాడు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు హైదరాబాద్ ఉద్యోగం చేశారు আসনা <laughs> চিকেন فنڈ ریکارڈ ریکارڈ ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెంకాల వాళ్ళ కంప్లీట్ ఎకరాలు కూడా